హిందూపురంలో వినాయక నిమజ్జనం, ట్రాఫిక్ ఆంక్షలు, భద్రతా సూచనలు జారీ.
వినాయక చవితి శుభాకాంక్షలు మరియు ఎల్లుండి వినాయక నిమజ్జనానికి కూడా ముందుగా మా పోలీసు.
హిందూపురం పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపిన పోలీసులు, రాబోయే వినాయక నిమజ్జనానికి సంబంధించి ట్రాఫిక్ డైవర్షన్లు, భద్రతా చర్యలపై వివరాలు వెల్లడించారు.
ఇందులో భాగంగా మేము ఔటర్ గార్డెన్లో హిందూపూర్ టౌన్కి సంబంధించిన ట్రాఫిక్ డైవర్షన్స్ ముఖ్యంగా ఆటోనగర్, చోళసముద్రం కొట్నూరు క్రాసు, సేవా మందిర్ దగ్గర ఖచ్చితంగా ఎటువంటి ఫోర్ వీలర్స్ కానీ హెవీ వెహికల్స్ కానీ మేము అలౌ చేయము.
సెప్టెంబర్ 4 ఉదయం 10 గంటల నుంచి ఔటర్ గార్డెన్లోని ఆటోనగర్, చోళసముద్రం క్రాస్, కొట్నూరు క్రాస్, సేవా మందిర్ వద్ద నుంచి పట్టణానికి ఎలాంటి ఫోర్ వీలర్లు, హెవీ వెహికల్స్ను అనుమతించబోమని అధికారులు తెలిపారు.
మార్నింగ్ 10 నుంచి, అంటే సెప్టెంబర్ 4 పొద్దున్నే 10 నుంచి మేము ఎటువంటి హెవీ వెహికల్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఆ ఔటర్ గార్డెన్ నుంచి మేము అలౌ చేయము.
బిఎస్టీ సర్కిల్, రహమత్పుర మరియు కంచి కామాక్షి కళ్యాణ మండపం దగ్గర కూడా కొన్ని ఇంటర్నల్ డైవర్షన్లు అమలులోకి వస్తాయని వివరించారు.
ఇంటర్నల్గా బిఎస్టీ సర్కిల్ రహమత్పుర మరియు కంచి కామాక్షి కళ్యాణ మండపం దగ్గర ఇంటర్నల్గా కొన్ని డైవర్షన్స్ చేస్తున్నాము. అవి కూడా బయట నుంచి మీరు ఇబ్బందులు పడకుండా, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పట్టణ ప్రజలందరూ, మాకు సహకరించేలా చేయాలని కోరుతున్నాము.
విగ్రహాల నిమజ్జనం ఉదయం 10 నుంచి 11 గంటల మధ్య ప్రారంభించి సాయంత్రం 5 గంటలలోపు పూర్తి చేయాలని, ఎటువంటి ఆలస్యాలు చేయరాదని పోలీసులు విజ్ఞప్తి చేశారు.
మరియు విగ్రహాలని ఆర్గనైజర్స్ పొద్దున్నే 11 గంటలు, 10, 11 గంటలకి చేసి పోలీసు వారికి సహకరించి పొద్దున్నే 5-6 కంతా నిమజ్జనాలు కంప్లీట్ అయ్యేలా చేయవలసింది.
రెండో రోజు వరకు విగ్రహాలు నిల్వ చేయడం వల్ల ప్రజలకు ఇబ్బందులు కలగవచ్చని హెచ్చరించారు. ఆసుపత్రులలో రోగులు, చిన్నపిల్లలు, వృద్ధులు ఇబ్బందులు పడకుండా సమయానికి నిమజ్జనం పూర్తి చేయాలని పిలుపునిచ్చారు.
ఇప్పటికే చాలామంది విగ్రహాలు నెక్స్ట్ డే పొద్దున్నే 9 10కి విగ్రహాలు నిమజ్జనం అవుతున్నాయని, దయచేసి అలా ఉండకూడదండి.
వర్షాల కారణంగా విద్యుత్ లైన్ల ప్రమాదాలను నివారించేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఎలక్ట్రిక్ పోల్స్ దగ్గర అనుభవజ్ఞుల సహకారంతో స్టిక్స్ వాడి వైర్లను పైకి లేపాలని సూచించారు.
ఎందుకంటే పట్టణ ప్రజలకి ఇబ్బంది కలగకుండా మా బాధ్యతే కాదు, మీ బాధ్యత కూడా. హాస్పిటల్స్ ఎంతో మంది ఇబ్బంది పడుతుంటారు. ఇంట్లో చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు విగ్రహాల మీద ఎటువంటి ఇబ్బందులు చేయకుండా చూసే బాధ్యత మీపైన కూడా ఉంది.
అదేవిధంగా స్పీకర్ల శబ్దం 70 డెసిబెల్స్ లోపు ఉండేలా చూసుకోవాలని, సౌండ్ పొల్యూషన్ వల్ల హార్ట్ డిసీజెస్ వంటి సమస్యలు రావచ్చని హెచ్చరించారు.
మరియు ఇంకొక విషయం, విద్యుత్ ప్రమాదాలు జరగకుండా వర్షాల వల్ల మీరు పైన ఎలక్ట్రిక్ దాదాపు ఆ రోజు కరెంట్ ఉండదు, కానీ ఎందుకైనా మంచిది జాగ్రత్తగా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని, మంచి స్టిక్స్ని వాడి
నిమజ్జనంలో ఏవైనా సమస్యలు, అంటే గుంతలు పూడ్చడం, చెట్లు తొలగించడం, లేదా ఇతర విభాగాల సహాయం అవసరమైతే, సంబంధిత ప్రాంతాల సిఐలు మరియు పోలీస్ అధికారుల నెంబర్లకు ఫోటోలు, లొకేషన్ పంపాలని సూచించారు.
వైర్స్ని పైకి లిఫ్ట్ చేసే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
రోడ్లపై ఉన్న మ్యాట్రిక్స్ కెమెరాలు మరియు కాంపీలు తొలగించే అధికారం పోలీసులకు లేదని, కొన్ని చోట్ల విగ్రహాలను సైడ్కి మార్చి తరలించాల్సి ఉంటుందని తెలిపారు.
మరియు దేవుడి పాటల కోసం మీరు పెట్టే స్పీకర్స్ అన్ని 70 డెసిబల్స్ లోపల ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే హార్ట్ డిజీజెస్ రావడానికి చాలా ముఖ్య కారణమే పొల్యూషన్.
గొడవలు లేదా అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్న వెంటనే ప్రజలు తమ సెల్ఫోన్ల ద్వారా ఫోటోలు, వీడియోలు తీసి పోలీసులకు అందించాలని కోరారు.
ఇవన్నీ కూడా ఆర్గనైజర్స్ పిల్లలందరికీ చెప్పి ఈ పాయింట్ అందరికీ చేరవేసేలా చూడండి. నిమజ్జనంలో ఎటువంటి ఇబ్బందులున్నా, వేరే డిపార్ట్మెంట్స్ నుంచి ఎటువంటి కోఆర్డినేషన్ కావాలన్నా, ఎక్కడ గుంతలు పూడ్చాలన్నా, చెట్లు తీయాలనుకున్నా అవన్నీ ఫోటో తీసి మా పోలీస్ number 1 town CI, 2 town CI, 4 town CI circle inspector ఆ నెంబర్లకి మీరు లొకేషన్తో పాటు ఒక ఫోటోలు పెడితే ఆ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి మేము పంపించి ఈ రోజు రేపు అన్ని క్లియర్ చేసేటట్టు చూస్తాము.
లా అండ్ ఆర్డర్కు భంగం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఉదయం 5 గంటల తర్వాత మిగిలిన విగ్రహాలను ఎంజీఎం గ్రౌండ్ వైపు తరలించేలా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ప్రజలందరూ ఈ సూచనలను పాటించి, పోలీసులకు సహకరించి, పట్టణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వినాయక నిమజ్జనాన్ని పూర్తి చేయాలని అధికారులు విజ్ఞప్తి చేశారు.
మరియు ఈ మ్యాట్రిక్స్ కెమెరాస్ ఉన్న కాంపీలు ఏవైతే ఉన్నాయో రాడ్స్, అవి కింద రూట్ నుంచి తీయాల్సి వస్తుంది.